ఈరోజు మనం రుచికరమైన గుడ్లు ఎండ్రొయ్యలు ఎలా వండాలో నేర్చుకుందాం. ముందుగా రొయ్యలు ఎలా క్లీన్ చేసుకోవాలంటే రొయ్యకి తలభాగం, తోక మొత్తం క్లీన్ చేసుకొని అది పక్కన పెట్టుకోవాలి. ఇవి మనం బాగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న రొయ్యలు. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక మనం పసుపు రాసుకున్న గుడ్లని అందులో వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలిపి అవి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని బాగా వేగాక మూత తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత అందులో రెండు పెద్ద సైజు టమాటా ముక్కలు తరుముకొని అందులో వేసుకోవాలి. ఇవి బాగా వేగాలంటే అందులో కొంచెం సాల్ట్ వేసి దాని తర్వాత బాగా కలుపుకొని కొంతసేపు అది మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. చూసారా, బాగా మగ్గిపోయాయి. టమాటా ముక్కలు మొత్తం మగ్గిపోయాక ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉండేటప్పుడు మనం శుభ్రం చేసుకున్న రొయ్యలు అందులో వేసుకోవాలి. రొయ్యల్ని మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక అందులో చిటికెడు పసుపు, అలాగే ఒక ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోనే తగినంత కారం వేసుకొని బాగా కలుపుకొని అందులో కొంచెం ఉప్పు కూడా వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. అది మునిగినంత మునిగినంత వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది. అందులో మనం ముందుగా వేయించుకున్న గుడ్లని వేసుకోవాలి.
గుడ్లు వేసుకొని కొంతసేపు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికిన తర్వాత మూత తీసుకుంటే మనకి ఎంతో రుచికరమైన ఎండ్రొయ్యలు గుడ్లు కర్రీ రెడీ అయిపోద్ది. అందులో కొంచెం కొత్తిమీర జల్లుకుంటే సరిపోద్ది. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైన గుడ్లు ఎండ్రొయ్యలు కర్రీ రెడీ అయిపోద్ది.